క్లాస్లో మనము మానవ మూలధన లక్షణాలు అనేటువంటి టాపిక్ గురించి నేర్చుకుందాం. సో ఇది విద్యా సామాజిక దృక్పథాలు, సోషాలజికల్ పర్స్పెక్టివ్స్ ఆఫ్ ఎడ్యుకేషన్ అనే సబ్జెక్ట్ నుంచి విద్యా సమకాలీన అంశాలు అనేటువంటి లెసన్లో భాగం. మానవ మూలధన లక్షణాల్ని తీసుకున్నట్లయితే మానవ మూలధన పరిపక్వతకు ప్రయోజనానికి దీర్ఘకాలం పడుతుంది. అదేవిధంగా మానవ మూలధనం అనున్నది ఇతరులకు సంక్రమించేది కాదు. దీనిని మరొకరికి బదిలీ చేయడానికి కానీ తాకట్టు పెట్టడానికి కానీ వీలు లేదు. అదేవిధంగా మానవ మూలధనం అనున్నది అవిభాజ్యం, అంటే దీనిని విభజించలేము. అదేవిధంగా మానవ మూలధనం అనున్నది అద్వితీయం, అనగా ఏ రెండు మానవ మూలధనాలు తీసుకున్నా కూడా ఒకే రకంగా ఉండవు. అదేవిధంగా మానవ మూలధనం అనున్నది సంచితమైంది. అదేవిధంగా మానవ మూలధనంలో తరుగుదలలు ఉండవు, ఉన్నా దాన్ని అంచనా వేయడం చాలా కష్టం. అదేవిధంగా మానవ మూలధనానికి గతిశీలత ఉంటుంది, అనగా మానవ మూలధనం పైన ఎప్పుడైతే మనం పెట్టుబడి పెడతామో ఖచ్చితంగా ఆ మూల మానవ మూలధనం యొక్క ఏంటి గుణాత్మకత పెరుగుతూనే ఉంటుంది. అదేవిధంగా మానవ మూలధనానికి స్పందనలు, ఉద్వేగాలు ఉంటాయి. దీని ఉత్పాదక సామర్థ్యం సాంస్కృతిక సామాజిక విలువలతో ప్రభావితం అవుతుంది. అదేవిధంగా మానవ మూలధనానికి భౌతిక లక్షణాలతో పాటు అభౌతిక లక్షణాలు కూడా ఉంటాయి. మానవ మూలధనానికి జాతీయ లక్షణాలు, అదేవిధంగా ప్రాంతీయ లక్షణాలు కూడా ఉంటాయి. మానవ మూలధనంపై అదుపు అనున్నది ఏ వ్యక్తిలోనైతే ఆ మూలధనం ఉందో ఆ వ్యక్తికి మాత్రమే ఉంటుంది, కానీ ఇతరులకు ఆ వ్యక్తి పైన మానవ ఆ వ్యక్తి యొక్క మానవ మూలధనం పైన అదుపు అనేది ఉండదు.